cm jagan ఈ నెల ఇరవై మూడున ఉరవకొండకు రానున్నారు. వైఎస్ఆర్ ఆసరా నిధుల సందర్భంగా నిర్వహించబోయే కార్యక్రమంలో జగన్ పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో cm jagan పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ గౌతమి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ why Visweswara Reddy, యువజన విభాగం zonal incharge Y Pranay Reddy, joint collector Ketan Garg తదితరులు పరిశీలించారు. డ్వాక్రా మహిళలకు వారి అకౌంట్లలో బటన్ నొక్కి నాలుగవ విడత సొమ్ము జమ కోసం నిర్వహించే బహిరంగ సభకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరు కానున్నారు. ఈ సందర్భంగా సీఎం బహిరంగ సభ ప్రాంగణం, హెలిప్యాడ్ స్థలం, వివిధ వాహనాలు పార్కింగ్, మహిళలు, కార్యకర్తలు కూర్చునే స్థలాన్ని వారు పరిశీలించారు. పట్టణంలోని డిగ్రీ, జూనియర్ కళాశాల గ్రౌండ్లను, అనంతపురం రోడ్లోని భారత్ పెట్రోల్ బంక్ వద్దనున్న స్థలాన్ని చూశారు. సభ ఏర్పాట్లను పగడ్బందీగా చేపడుతున్నట్లు కలెక్టర్, మాజీ ఎమ్మెల్యే విశ్వ తెలిపారు. రెండు రోజుల్లో సభ వేదిక స్థలాన్ని ప్రకటిస్తామని చెప్పారు.
Twenty third of this month అమ్మ, అంటే రేపు వారం ఆనరబుల్ సీఎం గారి విజిట్ ఉరవకొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఉరవకొండ టౌన్ కి విజిట్ చేయనున్నారు. ముఖ్యంగా కూడా స్టేట్ లాంచ్ ఏదైతే మనకి సో జగనన్న ఆసరా కార్యక్రమానికి సంబంధించి సో ఎస్హెచ్జి గ్రూప్స్ ఉమెన్ కి ఏదైతే మనము నిధులు విడుదల ఉంటుందో బ్యాంక్ లింకేజ్ సంబంధించి ఆ కార్యక్రమానికి ఇక్కడికి ఉరవకొండ చేయనున్నారు. సో దాని సందర్భంగానే ఈ రోజు ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి so along with the district officers J C గారు కానివ్వండి, ఆర్డీఓ గుంతకల్, అదేవిధంగా సో పోలీస్ సైడ్ నుంచి డిఎస్పీ గారు ఉన్నారు, అదర్ ఇంపార్టెంట్ ఆఫీసర్స్, అదేవిధంగా సో ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మన ఉరవకొండ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ శ్రీ శేషారెడ్డి గారు కానివ్వండి, మిగతా ఇతర ప్రజాప్రతినిధుల సమక్షంలో అంతా కూడా వెన్యూస్ ఒకసారి చూసుకొని ఏర్పాట్లంతా కూడా ప్రిలిమినరీగా బేసిక్గా కూడా వెన్యూ సెలెక్షన్ ఒకటి సీఎం గారి ప్రోగ్రామ్కి సంబంధించి, అదేవిధంగా పార్కింగ్ ప్లేసెస్, సో విఐపీస్ కానివ్వండి, జనరల్ పబ్లిక్ కానివ్వండి, మనకు ఆల్ సైడ్స్ నుంచి వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి ఇటు కూడేరు సైడ్ నుంచి అయితే ఏమి, ఇట్లా గుంతకల్ సైడ్ నుంచి అయితే ఏమి, మనకి ముఖ్యంగా కూడా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అన్ని మండలాల నుంచి కూడా ప్రజలు వస్తారు కాబట్టి సో వాళ్ళకి అనుగుణంగా ఉండే విధంగా డిఫరెంట్ పార్కింగ్ ప్లేసెస్ ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసే కార్యక్రమంలో ఈ రోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది.
పైకి పెట్టంరా.
This is the first visit anyways, and day after tomorrow మళ్ళీ మనకి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పెద్దిరెడ్డి గారు కూడా విజిట్ చేయబోతున్నారు. ఆయన కూడా ఒకసారి విజిట్ చేసుకొని డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కి కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో సీఎం ప్రోగ్రామ్ సంబంధించి కూడా ముఖ్యంగా చేయాల్సిన ఏర్పాట్ల మీద కానివ్వండి, మిగతా ఇతర అంశాల మీద కూడా ఆయన కూడా డీటెయిల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. So day after tomorrow again twelve o'clock will be holding a meeting here with all the concerned officers of the district, and necessary instructions also shall be given with regard to the honorable C M.